నమస్తే, welcome to RTV. ఈరోజు మరొక సరికొత్త ఫుడ్ వీడియో తను కొత్త ప్లేస్తో మీ ముందుకు వచ్చేసాను. అది ఎక్కడో కాదండి, కలెక్టరేట్ ఎదురుగా ఉంటుంది. హన్మకొండ ఆపోజిట్లో ఉంటుందన్నమాట ఇది కలెక్టరేట్కి. దీని పేరు వచ్చేసి హోటల్ రియాన్స్ అనమాట. ఇక్కడ షవర్మా దగ్గర నుంచి బిర్యానీస్ అన్నీ దొరుకుతాయి. వీళ్ళ దగ్గర ఎస్పెషల్లీ ఒక కర్రీ అనేది స్పెషల్, ముర్గుం మసాలా సమ్ ఒకటి ఉంటుంది. అది చికెన్తో తయారు చేయడం అయితే జరుగుతుంది. అసలు ఇక్కడ ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి, ఇక్కడ రెగ్యులర్గా కస్టమర్స్ చాలామంది వస్తుంటారు. కలెక్టరేట్కి ఆపోజిట్లో ఉండడం, అలానే ఎన్ఐటికి దగ్గరగా ఉండడం, చాలామంది ఇక్కడికి వచ్చి ఫుడ్ని ఆస్వాదిస్తూ ఉంటారనమాట. ఇది భోజన ప్రియులకి మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆల్రెడీ షవర్మా ఇక్కడే రెడీ చేస్తున్నారు. అలానే లోపల చాలా వెరైటీస్ దొరుకుతాయి. అసలు ఏమేమి వెరైటీస్ ఉన్నాయో తెలుసుకుందాం. వీళ్ళ దగ్గర ఎస్పెషల్లీ వచ్చేసి తందూరి మెంతాస్ అండ్ అలానే ముర్గం మస్లూమ్ అనేసి డిఫరెంట్ పేర్లు అనమాట. అవి కూడా చాలా బాగుంటాయి. ఈ మర్గం మస్లూమ్ అనేది కర్రీ చికెన్తో తయారు చేస్తారు. అలానే ఇవన్నీ వెరైటీ వెరైటీగా ఉంటాయి అనమాట. వీళ్ళ దగ్గర చాలా మెనూ ఉంది. అది నేను చెప్పడం కాదు, ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ వాళ్ళు కానివ్వండి, ఈ హోటల్ రన్ చేస్తున్నటువంటి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అలానే వీళ్ళు పార్సిల్స్, జొమాటో వీళ్ళ దాంట్లో కూడా ఆర్డర్స్ తీసుకుంటూనే ఉంటారు. కస్టమర్స్ కూడా రెగ్యులర్గా వస్తుంటారు అనమాట. వీళ్ళు ఎక్కువగా పార్సిల్లో కూడా అన్నీ నీట్గా ప్యాకింగ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అందులో ఆనియన్స్, నిమ్మకాయలు ప్రతి ఒక్కటి కూడా ఇస్తున్నారనమాట. ఇప్పుడు ఆనియన్స్ అనేది కాస్ట్ పెరిగిందనేసి చాలా హోటల్స్లో ఆనియన్స్ ఇవ్వట్లేదు. కానీ వీళ్ళు ఎంత రేటు పెరిగినా సరే కస్టమర్ల సర్వీస్ మేరకు కంపల్సరీ బిర్యానీతో పాటు ఆనియన్స్ కూడా అందించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనతో కొంతమంది కస్టమర్లు ఉన్నారు. ఫుడ్ ఎలా ఉంటుంది, అసలు ప్రైజెస్ ఎలా ఉంది అనేది వీళ్ళు జెన్యూన్ రివ్యూ తీసుకున్నాం. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ శివారెడ్డి.
శివారెడ్డి. అంటే ఎలా ఉంది ఫుడ్ కానీ కాస్ట్ కానీ అంతా?
రీజనబుల్ కాస్ట్ వచ్చేసి ఇంకా టేస్ట్ పరంగా చూస్తేనైతే అన్నీ ఇక్కడున్న దగ్గరున్న హోటల్స్లల్లో ఇది the best అనుకొని చెప్పుకోవచ్చు.
ఓకే శివ, మీరు స్టూడెంట్స్ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తుంటారు ఫ్రెండ్స్తో కలిసి, మరి ఇక్కడ ఈ ప్లేస్లోనే ఎందుకు నచ్చింది?
ఇదైతే చాలా బాగుంటుంది ఇక్కడ దగ్గరున్న హోటల్స్లలో అన్నిటికంటే. ఇంకోటి cost reasonable cost.
మీ ఫ్రెండ్స్తో రెగ్యులర్గా వస్తుంటారా?
Weekly, every week weekends.
ఇక్కడ మనతో ఇంకొక కస్టమర్ ఉన్నారు. ఫుడ్ ఎలా ఉందో తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్, బాగున్నారండి?
బాగుంది. అంటే ఎలా ఉంది ఫుడ్ టేస్ట్ అనేది ఎలా ఉంది ఇక్కడ? మీరు ఎప్పటి నుంచి కస్టమర్ ఇక్కడ?
నేను సికింద్రాబాద్లో చదువుకున్నా. అయినప్పటికీ కూడా ఆల్ఫా హోటల్తో కంపేర్ చేసి చూస్తే 10 సంవత్సరాలు అనుకుంటే ఇది పెట్టి, అప్పటి నుంచి ఇప్పుడు దాకా కంటిన్యూ మేము తింటాము, 10 మందికి తీసుకెళ్తాము. అంటే ఈ ఫ్లేవర్లో టేస్ట్ కానీ, అరోమా కానీ, సెంట్ కానీ ఏది ఎన్నడూ ఆ మాస్టర్ చేతో ఆ వంట చేస్తున్నటువంటి ఐటమ్ చేతో తెలియదు. కానీ ఈ వరంగల్ మొత్తం కాదు, తెలంగాణ మొత్తంలో రియాన్స్ బిర్యానీ అంత ఫేమస్ ఇంకెక్కడ దొరకదు.
ఓకే, మరి కాస్ట్ ఎలా అనిపిస్తుంది?
అన్నిటితో పోలిస్తే హైదరాబాద్ ఆల్ఫా బిర్యానీ కానీ, ఇంకెక్కడన్నా బిర్యానీ కానీ, బావర్చి బిర్యానీ కానీ కాస్ట్ రీజనబుల్. ఏ చిన్న పేదోడైనా కూడా తీసుకుపోయేటట్టు ఉంటుంది. అంత మరి ఈ రియాన్స్ ఈ ఏరియా మొత్తంలో బిర్యానీ పాయింట్ అని అంటేనే అడ్డా ఇది, కలెక్టర్ ఆఫీస్ ముంగట అంతే,
అంతే అంటారు. అంటే వరంగల్లో ఇంత బెస్ట్ ప్లేస్ ఇంకెక్కడా లేదంటారా?
తెలంగాణలోనే లేదు.
అంతే.
ఎందుకంటే ఎన్ఐటి అనుసంధానమైనటువంటి కాలేజీలు అన్నీ కూడా ఇక్కడనే వచ్చి వాళ్ళకి సంతృప్తిగా, నార్త్ ఇండియన్స్ ఎక్కువ ఇక్కడనే ఉంటారు, అయినా కూడా ఇదే అడ్డా తెలంగాణలో ఫేమస్ అని నేను చెప్తున్నాను.
వింటున్నారు కదా, ఇక్కడ తెలుగు వాళ్ళే కాకుండా నార్త్ ఇండియన్స్ కానివ్వండి, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్ ఇక్కడ రావడం అయితే జరుగుతుంది. వాళ్ళందరికీ తగ్గట్టుగా టేస్ట్ అనేది ఇక్కడ దొరుకుతుంది. అసలు ఇలాంటి హోటల్ అయితే ఈ దరిదాపుల్లో కాదు, తెలంగాణలో కూడా ఎక్కడ లేదంటే ఇక్కడ కస్టమర్లు అయితే రివ్యూ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొంతమంది కస్టమర్స్ ఆల్రెడీ food టేస్ట్ చేస్తున్నారు అనమాట. బిర్యానీ అండ్ స్పైసీ రెసిపీ తింటున్నారు ఇక్కడ. అసలు టేస్ట్ ఎలా ఉందో తెలుసుకుందాం. హాయ్, ఎలా ఉంది టేస్ట్?
Hi. Actually, yeah, it's very nice actually, really.
ఎలా ఉంది?
And actually, you are from Tamil Nadu. It's very good, actually, the taste and the styles, it's actually excellent.
Very spicy or light?
Little light, yeah, but I like this taste very much. Yeah, actually, yeah.
Hi, what is your name?
Hi, Niranjan.
Okay, ఎలా ఉంది taste?
Very nice actually. I mean, it's very unique. I have not tried it anywhere else. It's nice.
Prices?
Yeah, it's actually very reasonable. It's very cheap. I thought for this price I will not get anything, but it's okay. It's nice.
వింటున్నారు కదా, మనం కస్టమర్స్ డైరెక్ట్గా చెప్తున్నారు మనకి జెన్యున్గా ఉంది, food టేస్ట్ బాగుంది, అలానే కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంది. మరి ఇక్కడ కాదు, వేరే వేరే ప్లేసెస్ నుంచి వస్తున్నాం, యూనిక్గా అనిపించింది టేస్ట్ అనేది అయితే చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం మనతో హోటల్ రియాన్స్ యాజమాన్యం ఓనర్ గారు మనతో ఉన్నారు, మహమ్మద్ జాఫర్ గారు. అసలు ఇది పెట్టాలని ఎందుకు ఐడియా వచ్చింది, ఈ ప్లేస్లోనే ఎందుకు పెట్టాలనుకున్నారు, అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు అండ్ ఎంత ప్రైజెస్లో దొరుకుతాయి, వీళ్ళ దగ్గర ఎక్కువగా సేల్ అయ్యే ఐటమ్ ఏంటన్నది కనుక్కుందాం. నమస్తే అండి,
నమస్తే అండి.
చెప్పండి, అంటే అసలు ఇక్కడ పెట్టాలని ఎందుకు అనిపించింది ఫస్ట్?
యాక్చువల్లీ సడన్ ఇట్లానే ఐడియా వచ్చింది. ఈ ప్లేస్ కొంచెం మనకు మంచి కనబడింది. ఇంకా కలెక్టర్ ఆఫీస్ ఉన్నది, ఆర్ట్స్ కాలేజ్ ఉన్నది, ఎన్ఐటి కాలేజ్ ఉన్నది. చాలా మంది మన దగ్గర స్టూడెంట్స్ ఇట్లా అట్లా రావచ్చు, జనరల్ పబ్లిక్ కూడా, లోకల్ పబ్లిక్ కూడా రావచ్చు అని అట్లా ఆలోచన వచ్చింది. మేము 2013లో స్టార్ట్ చేసినాం మేము. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుని దయ ఉన్నది, హోటల్ మంచిగా నడుస్తుంది అది.
అంటే బిర్యానీ అంటే మేము ఎంత ట్రై చేసినా కానీ టేస్ట్ రాదు మాకు, అది ఓన్లీ మీ దగ్గరే ఉంటుంది, బాగుంటుంది బిర్యానీ అంటే ముస్లిమ్స్కి ప్రత్యేకత. అసలు ఆ బిర్యానీని కూడా పరిచయం చేసింది మీరే ఇక్కడ భారతదేశంలో. అసలు ఆ టేస్ట్ మాకెందుకు రాదు, మీకు ఎందుకు వస్తుంది?
అట్లా ఏం లేదండి. మనం టోటల్లీ మనం నంబర్ 1 క్వాలిటీ ఐటమ్స్ యూజ్ చేయాలి బిర్యానీలో. నెయ్యి కానీ ఏదైనా కానీ, పెరుగు కానీ, మసాలాలు కానీ, ఏదైనా కూడా నెంబర్ 1 క్వాలిటీ యూజ్ చేయాలి. ఆ క్వాలిటీ నేను యూజ్ చేస్తాను.
దానికోసం టేస్ట్ వస్తుంది అంతే.
ఇక్కడ అసలు మీకు ఎక్కువగా సేల్ అయ్యే ఐటమ్ ఏంటి? బిర్యానీనా, చికెన్ 65? అలా మీ దగ్గర ఎక్కువగా కస్టమర్ ఏం ఆర్డర్ ఇస్తూ ఉంటారు?
చాలా మటుకు అయితే మన దగ్గర బిర్యానీ ఎక్కువ పోతుంది.
ఉంటాయి ఏముంటాయి అనేది మనం టేస్ట్ చేసేద్దాం. సో నేనైతే షవర్మాను చికెన్ 65 ఆర్డర్ ఇచ్చాను. అంటే రేటు కూడా రీజనబుల్గానే అనిపించింది. అలానే నా ఫేవరెట్ ఫుడ్ అనమాట, అందుకని ఇవి ఆర్డర్ ఇచ్చాను. ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. ఓకే, జెన్యున్గా అంటే ఓకే, కానీ కొంచెం స్పైసీనెస్ తగ్గింది అనమాట. కొంచెం కారం ఉంటే సూపర్ ఉండేది. అంటే చికెన్ 65 అంటే ఫస్ట్ మనకి గుర్తొచ్చేదే స్పైసీనెస్, కొంచెం తగ్గింది. బట్ ఓకే, టేస్ట్ అయితే బాగుంది. ఓకే, ఇక్కడ వీళ్ళ దగ్గర వచ్చేసి స్పెషల్ అనమాట పాయ అనమాట. ఈ పాయాని కూడా వీళ్ళు ఇక్కడ పెట్టడం జరిగింది. చూసారా, ఇక్కడ అంటే మటన్ లెగ్ పీస్తో కలిసి ఇక్కడ వీళ్ళు ఒక సూప్ లాగా తయారు చేసి పెట్టడం అయితే జరిగింది. ఇది వీళ్ళకి స్పెషల్ అని చెప్పుకోవచ్చు. అలానే ఇంకా షవర్మా అన్నీ దొరుకుతాయి, అవి కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. చూసారు కదా, ఈ రోజు వచ్చేసి హోటల్ రియాన్స్లోని బిర్యానీ కానివ్వండి, ఇక్కడ దొరికేటువంటి రెసిపీస్ కానివ్వండి, రోటీస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా తక్కువ కాస్ట్లో కస్టమర్లకు అయితే అందించడం జరుగుతుంది. వీళ్ళు కూడా తక్కువ టైంలో ఫేమస్ అయిపోయారనమాట. సో ఇలాంటి మంచి మంచి ప్లేసెస్ ఎక్కడున్నా సరే మీకోసం మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్టీవీ. కెమెరామెన్ రాజుతో రజనీ, ఆర్టీవీ వరంగల్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.